మీ ఇద్దరు కలిసి రూమ్ లో కూర్చొని, సిబిఎన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ అడ్మినిస్ట్రేషన్ లో బయటపడ్డ కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ స్కామ్ వల్ల ఎన్ని కోట్ల మంది ప్రాణాలు పోయాయి, ఎన్ని కోట్ల మంది అవయవాల మీద ఈ దెబ్బ పడింది అని రిపోర్ట్ తెప్పించుకున్నారా? కనీసం వాళ్ళని గుర్తించి వాళ్ళు బ్రతికే ఉంటే వాళ్ళ అవయవాల్ని, లైఫ్ ని సేవ్ చేయడానికి ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా లేదా?
విజయ్ రెడ్డి గారు, నాకు ఒక చిన్న డౌటు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఒక రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారిని, జోగి రమేష్ గారిని, మిమ్మల్ని కూడా పంపించాలా? ఎందుకంటే ఇప్పుడు తప్పు జరిగిందని చెప్పి అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో తంబలపల్లి నియోజకవర్గంలో కల్తీ మద్యం తయారు చేస్తూ పట్టుబడ్డారని కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి tdpకి వచ్చిన వాళ్ళని కూడా అందరికీ తెలుసు. కానీ ఒక విషయాన్ని నువ్వు ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేకపోయావు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని లక్షల వీడియోలు వచ్చాయి. నీ ఒక్క వీడియో తప్పితే కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం అని చెప్పి. మొన్న ఈ మధ్య ఒక వీడియో చేసాం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక సర్వే వచ్చిందంట, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక కల్తీ మద్యం చావు కూడా లేదు అని చెప్పి. నిజంగా నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నావో లేకపోతే ఎక్కడ ఉంటున్నావో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు డేటాతో మాట్లాడతారు, డేటాతో మాట్లాడతారు అని చెప్పి మీరు అంటారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన డేటా, కల్తీ మద్యం వల్ల ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఎక్సెప్ట్ మీకు తప్ప. ఎందుకంటే మీరు జగన్ భజన చేయడం కోసమే ఈ ఛానల్ అయితే పెట్టారు, అండ్ జగన్మోహన్ రెడ్డిని పొగడడం కోసమే ఈ ఛానల్ అయితే పెట్టారు, తెలుగుదేశం పార్టీ కూటమిని తిట్టడానికి, హేళన చేయడం కోసమే ఈ ఛానల్ పెట్టారని చెప్పి అందరికీ కూడా తెలుసు.